చంద్రబాబు, లోకేష్ అవిశ్రాంతంగా విదేశీ పెట్టుబడుల కోసం కృషి చేస్తుంటే ప్రతిపక్ష హోదా అడ్డుకుంటున్న జగన్ రెడ్డి సొల్లు కబుర్లు, పచ్చి అబద్దాలతో విష ప్రచారం చేస్తూ రెండు గంటలకు పైగా రికార్డు వీడియోతో ప్రజల సహనానికి పరీక్ష పెట్టాడని, ఎప్పటిలాగానే జగన్ రెడ్డి రెండు గంటలకు పైగా చెప్పిన సోదిలో ఒక్క నిజం కూడా లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ తీవ్రంగా విమర్శలు చేశారు. అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ నిజం చెబితే తల వెయ్యి చెక్కలు అవుతుందని, జగన్ కు శాపం వల్ల కాబోలు జగన్ ఎప్పుడు నిజాలు మాట్లాడని, గూగుల్ రాకపై నిజం జగన్ రెడ్డి సోది చెబుతున్నాడని ఆయన విమర్శించారు.
HRISHI NEWS WORLD. నేడు ఇక్కడ ఆయన హృషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ ఇప్పటికైనా ఇండస్ట్రీ పెద్దలు జోక్యం చేసుకుని పరిశ్రమలో నెలకొన్న పరిస్థితులను చక్కదిద్దాలని ఆయన ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు.
హైదరాబాద్ IT విప్లవానికి ఆద్యుడు చంద్రబాబు గారని ప్రపంచం మొత్తానికి తెలుసని, ఒకసారి శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులకే మరలా మరలా శంకుస్థాపనలు చేసి ఆ ప్రాజెక్టును మేమే తెచ్చామని చెప్పుకుంటూ తిరిగేవాడివి జగన్ అని ఆయన విమర్శించారు.
ముఖ్యంగా కార్మికుల కోసం ఉద్దేశించిన చిత్రపురి కాలనీలో కోట్లాది రూపాయల కుంభకోణం జరుగుతుందని ప్రచారం జరుగుతుందని చెప్పారు. వాటిలో ఫిలిం ఛాంబర్ల పెద్దల జోక్యాన్ని కూడా ఆయన తీవ్రంగా ఖండించారు.
రెండు వేల పంతొమ్మిది జనవరి పన్నెండున విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు అదానీ గ్రూప్ ఒప్పందం చేసుకుని మొదటి అడుగు వేసిందని చంద్రబాబు గారే.
వీరిపై పరస్పర విరుద్ధమైన ప్రకటన చేస్తూ అయోమయానికి గురి చేస్తున్నారని అన్నారు. అంతేకాకుండా ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరగనున్న జనరల్ బాడీ సమావేశం కూడా జరుగుతుందా లేదా అనేది మీమాంస నెలకొందని విమర్శించారు.
అయితే ఈ ప్రణాళికను సాకారం చేసింది మాత్రం మంత్రి లోకేష్. నువ్వు అధికారంలోకి వచ్చాక ఆ ప్రాజెక్టును అటకెక్కించి తిరిగి రెండు వేల ఇరవై మూడులో అదే సంస్థతో ఒప్పందం చేసుకుని నేనే తెచ్చానని డప్పు కొట్టుకున్నావని ఆయన విమర్శించారు.
వీటికి తరలించాలని డిమాండ్ చేశారు. తక్షణమే జనరల్ బాడీ నిర్వహించడమే కాకుండా ఎన్నికలను కూడా నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన పేర్కొన్నారు.
నేడు రాష్ట్రాన్ని ఏఐ డేటా హబ్ గా మార్చాలని తపనతో యువనేత లోకేష్ బాబు అహర్నిశలు కష్టపడుతుంటే ఆ కష్టాన్ని దోచారని చూస్తున్నావని ఆయన విమర్శించారు.
కొత్త సాధింపు చర్యలు కూడా మానుకోవాలని కోరారు. తను కూడా కార్మిక పక్షమే కాబట్టి న్యాయబద్ధంగా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నానని మోహన్ గౌడ్ ఈ సందర్భంగా వివరించారు.
గూగుల్ తానే తెచ్చానని పిట్టల దొర మాదిరి సొల్లు మాటలు చెప్పుకుంటున్నాడని, మన పులివెందుల పులి కేశవి నువ్వు అని, పదమూడు నెలలుగా రాష్ట్రానికి గూగుల్ తెచ్చేందుకు మంత్రి లోకేష్ తీవ్రంగా శ్రమించారని ఆయన తెలిపారు.